ఐపీఎల్ సీజన్ 17 ప్రారంభ వేళ ప్రముఖ టెలికాం సంస్థ రిలయన్స్ జియో తన యూజర్లకు శుభవార్త చెప్పింది. 49 రూపాయల ప్రీపెయిడ్ డేటా ప్లాన్తో రోజుకి 25 జీబీ డేటాల అందిస్తున్నట్లు తెలిపింది. ఇప్పటికే యాక్టివ్ ప్లాన్ ఉన్న వారికే ఇది వర్తిస్తున్నట్లు పేర్కొంది. ఎయిర్టెల్లోనూ ఇదే ప్లాన్ ఉండగా 20 జీబీ డేటా మాత్రమే లభిస్తుంది. మరోవైపు ఎక్కువగా డేటా కోరుకునే వారి కోసం జియో ఇప్పటికే రెండు డేటా ప్యాక్లను అందిస్తుంది. 90 రోజుల వ్యాలిడిటీ, 150 జీబీ డేటాతో 667 రూపాయల ప్లాన్ తీసుకొచ్చింది. అయితే ఇది కేవలం డేటా వోచర్ మాత్రమే. దీనికి రోజువారీ పరిమితి ఏమీ ఉండదు. కావాలంటే మొత్తం ఒకేసారి కూడా వాడుకోవచ్చు. మరొకటి 444 రూపాయల ప్లాన్లో 100 జీబీ డేటా వస్తుంది. దీని వ్యాలిడిటీ 60 రోజులు. ఈ రెండు డేటా ప్యాక్లకు బేస్ ప్లాన్ ఉండాల్సిందే. వీటికి వాయిస్ కాలింగ్, SMS వంటి ప్రయోజనాలు ఉండవు. అయితే ఐపీఎల్ మ్యాచ్లను ఎంజాయ్ చేయాలనుకునేవారు ఈ ప్లాన్లను పరిశీలించవచ్చు. కాగా ఐపీఎల్ 2024ని ప్రత్యక్షంగా చూడటానికి వీక్షకులు జియో సినిమా ప్రీమియం సబ్స్క్రిప్షన్ అవసరం లేదు. అయితే ఇదిలా ఉంటే జియో బ్రాడ్బ్యాండ్ మొబైల్ వినియోగదారుల కోసం ఆకర్షణీయమైన డేటా ప్లాన్ తీసుకొచ్చింది. ఈ ప్లాన్లో జియో ఫైబర్స్, జియో ఎయిర్ ఫైబర్స్ వినియోగదారులకు 50 రోజుల పాటు ఉచిత బ్రాడ్బ్యాండ్ సేవలను అందించనుంది. ఈ ప్లాన్ 2024 ఏప్రిల్ 30 తేదీ వరకు అందుబాటులో ఉండనుంది.